అందరికీ నమస్కారం అండి. మనం ప్రజెంట్గా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం మల్కాపురం గ్రామంలో ఉన్నాము. రైతని పేరు వచ్చేసి అయ్యన్న గారు, పెద్ద అయ్యప్ప గారు మిర్చి తోటలో ఉండడం జరిగింది.
పెద్దయ్యప్ప.
చెప్పండి అయ్యప్ప గారు, ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు మిరప సాగు చేసినారు మీరు?
2.5 ఎకరాలు సాగు చేశాను.
2.5 ఎకరాలు సాగు చేసినారు. ఏ రకం ఇది సీడ్? ఇది 1081.
ఇది 1081.
ఇప్పుడు ఇది ఎన్ని రోజుల పైరు మీకు?
ఇది 2.5 నెలలు.
2.5 నెలలు. ఓకే, ఎన్ని స్ప్రేలు చేసింటారు మీరు ఇప్పుడు ఈ మిర్చి తోటకి?
ఇప్పటికి ఒక 7-8 సార్లు చేస్తున్నాం.
7-8 సార్లు, ఎనిమిదోసారి.
7 సార్లు, ఇప్పుడు ఎనిమిదో సారి.
కానీ మన MV Agrotech వారి సేఫ్ గార్డు వైరస్ సల్వా 180 ఇతని స్ప్రే చేయడం జరిగిందండి.
ఇది
కొట్టి ఎన్ని రోజులుగా వస్తుంది?
కొట్టి 8 రోజులు కావస్తుంది.
8 రోజులుగా వస్తుంది.
అవును.
మీరు అప్పుడు మీ కాయ పట్టింది, పెరుగుదల లేదు, గ్రోత్ ఉంది, మా మిర్చి తోటలో వైరస్ చెట్లు ఉన్నవి అక్కడక్కడ అన్నారు కదా, ఇది కొట్టిన తర్వాత మీకు ఏమేమి రిజల్ట్ కనిపించింది?
మీకు తోటలోన అప్పుడప్పుడు గుంటలు కట్టింది ఈ వైర్లెస్ తెగులు.
ఓకే,
ఇప్పటికి మాకు కొట్టినాక బాగా కానొస్తుంది చేను.
అక్కడికే స్టాప్ అయింది, ఆగింది, వచ్చినాయి.
అక్కడే అట్లా ఆగింది. ఆగి చిన్న ఎగురులుగానే వచ్చింది, బాగా బాగా వచ్చింది. ముడత లేకుండా చేను ఎగురు బాగా వచ్చింది.
ఓకే ఓకే
పండు మాగింటే కానీ చేను బాగా సన్నగా ఎగురులు వచ్చి అట్లే నీట్గా ఉంది చేను.
ఓకే, నీట్గా ఉంది రిజల్ట్. ఇతని మాటలోనే మనం ఇందాక చూసినాము. కాకపోతే ఇంత కాయ ఉన్న మనకు పొలంలో మీ ఇది ప్రోడక్ట్ రైతులు వాడుకోవచ్చా? ఏం భయం లేదా?
వాడుకోవచ్చు ఎవరన్నా, ఏం భయం లేదు. మేము రైతులే కదా.
అవునవును, అదే మీ ఓకే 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 ఓకేనా?
ఇప్పుడు మేము మందులలో అయితే ఏం వాళ్ళు మందు కొట్టాలని చెప్తారు. మేము సొంతం రైతులు, మేము కొట్టినాము. తోట కూడా చూడండి.